శుభోదయం అండి, శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి ఫ్రైడే, ఫ్రైడే వ్లాగ్ ఇది. దేవుడికి పూజ చేసుకున్నానండి. Please subscribe, comment, like, share, please support చేయండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయగలరు. మీ సపోర్ట్ వల్ల నేను ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. తప్పక ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టిఫిన్ ఏంటో చూద్దామండి. నెక్స్ట్ టిఫిన్ వచ్చేసి ఉప్మానండి. ఈరోజు దొడ్డు రవ్వ ఉప్మా చేసుకుందామని ఆలు, టమాటా, కొత్తిమీర, ఉల్లిపాయలు, సాల్టు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం అండి. అల్లం కొంచెం నేను ఎక్కువ వేస్తాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, రవ్వ వేయించి పెట్టుకున్నానండి. కొంచెం నెయ్యి, ఉప్మా రవ్వ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఉప్మా రవ్వ ప్రాసెస్ చేద్దాము. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. నెక్స్ట్ పల్లీలు, శనగపప్పు వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అవ్వనిద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు, నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. ఎందుకంటే తాలింపు మాడిపోకుండా ఉండడానికని కొంచెం కరివేపాకు వేసాను. కరివేపాకు తర్వాత ఆలు అండి. ఆలు కొంచెం ఫ్రై అవ్వాలి కదా, అవి కొంచెం టైం పట్టుద్ది, అందుకని ఆలు ఆలు వేసేసి కొంచెం కలుపుకుందామండి. నెక్స్ట్ ఉల్లిపాయలు, నెక్స్ట్ ఉల్లిపాయలు వేస్తున్నానండి. బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటూ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై అవ్వనిద్దామండి వీటిని. కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. కొంచెం ఫ్రై అవ్వనిద్దాము వీటిని. నెక్స్ట్ వచ్చేసి బాగా ఫ్రై అయినాయి చూడండి, ఎర్రగా అయిపోయినాయి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి అల్లం బాగా తురుముకోవాలండి. అల్లం తురుముకొని వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన ఒక ఒక రెండు సెకండ్లు అలాగనేసి ఊరుకుందామండి. కొంచెం అల్లము బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం పచ్చివాసన పోతే సరిపోద్దండి అది. నెక్స్ట్ వచ్చేసి టమాటో, నెక్స్ట్ టమాటో వేద్దామండి. బాగా ఫ్రై అవ్వనిద్దాం మంచిగా. టమాటోలు బాగా ఫ్రై కానిద్దామండి.
కొత్తిమీర అండి, కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర బాగా స్మెల్ బాగా వచ్చుద్ది తాలింపులో వేస్తే. కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. కొంచెం సాల్ట్ సాల్ట్ కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి, ఎందుకంటే చాలా తక్కువగా తినాలి సాల్ట్. అందులో గోధుమ రవ్వలో ఎక్కువ పడదనమాట, పట్టదనమాట, కొంచెం తక్కువగానే పట్టుద్ది. ఎంత తక్కువ ఉన్నా అడ్జస్ట్ అయిపోతుంది. కొంచెం తగ్గింది అనుకోండి పచ్చడి అయినా వేసుకొని తినేసేయచ్చు. ఏదో ఒకటి పచ్చడి ఉంటే వేసుకొని తినేయచ్చు, మామిడికాయ అలాంటివి. కొంచెం వీటిని మగ్గనిద్దామండి. మగ్గనిచ్చి వాటర్ వేసినాను, వాటరు బాగా మరిగిందండి. నెక్స్ట్ గోధుమ రవ్వ, గోధుమ రవ్వ వేసేసి తొందరగా కలపాలండి, లేదంటే ఉండలు కట్టుద్ది. అందుకని గోధుమ రవ్వ కొద్దిసేపు అయిచి కొంచెం నెయ్యి వేస్తానండి నేను. కొంచెం నెయ్యి ఇందులో వేస్తే బాగా పట్టుద్ది, అందుకని నేను దీంట్లోనే వేస్తాను. వేసేసి కలుపుదామండి. బాగా కలిపి మూత పెట్టేసుకోవడం. ఇంకా మూత పెడుతున్నానండి. ఇంకా నెక్స్ట్ ఉప్మా రెడీ అయిపోద్ది, చూపిస్తాను మీకు. ఉప్మా రెడీ, ఉప్మా రెడీ అయిపోయింది, తినడానికి రెడీ ఫ్రెండ్స్. రండి, ఉప్మా చేసాను, అందరం తిందాం. ఉప్మా అయిపోయిందండి. నెక్స్ట్
డోర్ తీసండి.
రెండు గంటల నుంచి నువ్వు ఫోన్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏదో చూస్తూనే ఉన్నాను.
వచ్చిన వాళ్ళను పోయిన వాళ్ళను కనిపెడతానే ఉంది.
అమ్మా అమ్మా అమ్మా,
చల్లబడ్డదా బిడ్డ ఇప్పుడు అయ్యి వచ్చినాక? నేనేం తక్కువ చేసినమ్మా? ఇప్పుడు డాడీ కదా అన్నం పెడతాడు, తినిపిస్తాడు కదా. మీ డాడీ అన్నీ చేస్తాడు కదా ఇప్పుడు.
నిన్న ఇది చూసి ముద్దాడుతుంది.
కొంచెం కట్ అయితే అది నాకు రోజు కట్ అవుతుంది కదా, నన్ను ఎందుకు అనవు?
రాత్రి బెడ్ మీద చూసి ముద్దాడుతుంది
అదే కదా.
రెండుసార్లు.